పూర్తి స్థాయిలో ఏదే చేస్తామంటే కుదరదు కదా. ఇక క్యాబినెట్ ఆమోదం లేకుండా నిర్ణయాలు తీసుకున్నారని ఆపో ఆరోపించడంలో అర్థమే లేదు. క్యాబినెట్ లేకుండా ఎక్కడైనా ఏదైనా జరుగుతుందా? మీరు ఒకసారి ఆలోచించండి. గా గాంధీ దవాఖానో, ఉస్మానియా దవాఖానో, ఎంజిఎం దవాఖానో, లేకపోతే కరీంనగరో, లేకపోతే ఏదైనా ప్రాజెక్టు విషయంలో మిషన్ భగీరథో, మిషన్ కాకతీయనో, లేకపోతే ఇతరత్నో ఇతరత్నో ఇతరత్రో ఏదైనా ఉంటే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం చేస్తారండి? క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. క్యాబినెట్ మీటింగ్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎట్లుంటుంది, ఏం కథ అనేది చెప్తారు. క్యాబినెట్ ఆమోదం ఖచ్చితంగా ఉన్నది, వాళ్ళు ఆల్రెడీ చెప్పిలు. Kaleshwaram Project అంశం ఐదు సందర్భాలలో క్యాబినెట్ ముందుకు వచ్చింది. దానిని ఆనాటి క్యాబినెట్ కూడా ఆమోదించింది. cm revanth reddy సొంత నియోజకవర్గానికి సంబంధించి కొడంగల్ నారాయణపేట లిఫ్ట్పై కాంగ్రెస్ సర్కార్ తొలుత ఎగ్జిక్యూటివ్ ఆర్డినెన్స్ మంజూరు చేసింది. ఆ తర్వాత క్యాబినెట్లో ర్యాప్టి ర్యాప్టిఫికేషన్ తీసుకున్నది. కొడంగల్కు ఇవ్వడం తప్పు కాదన్నప్పుడు Kaleshwaram Project ఇవ్వడం తప్పు ఎలా అవుతుంది? దీని గురించి సమాధానం ఉందా? లేదు. ఒకటి. ఇక రెండోది, ప్రతి చిన్న విషయంలో kcr రాజకీయ జోక్యం చేస్తున్నారని ఘోష్ కమిషన్ చెప్పింది. ఒక సీఎం ప్రాజెక్టు నిర్మాణంలో జోక్యం చేసుకుంటే అది రాజకీయ జోక్యం ఎలా అవుతుంది? ఇప్పుడు cm revanth reddy, మంత్రి ఉత్తమ్ పలు ప్రాజెక్టులపై అనేక సార్లు సమీక్షలు నిర్వహిస్తున్నారు. క్షేత్రస్థాయికి వెళ్ళి వాటిని పరిశీలిస్తున్నారు. ఇదంతా రాజకీయ జోక్యమేనా? అదిగాక revanth reddy తాజాగా చెప్పినట్లు చంద్రబాబు జోక్యం చేసుకో చేసుకుంటామనే చేసుకుంటూనే చేసుకుంటూనేమో ఆయన గొప్ప పరిపాలకుడు, సీఈఓ, అడ్మినిస్ట్రేషన్. kcr సమీక్ష చేస్తేనేమో అది రాజకీయం అవుతుంది అని చెప్తున్నా. సరే, ఇదంతా పక్కన పెడదాం. kcr రాజకీయ జోక్యం చేసిండు. మీరు ఎస్ఎల్బీసీకి సంబంధించిన ప్రమాదం జరిగింది కదా, అది మీ ప్రభుత్వం ఆధ్వర్యంలో కదా, మీ మంత్రులే వేలు కదా, అక్కడ ఇప్పటికీ మరణించిన వాళ్ళ ఆనవాళ్ళు లేవు కదా. మరి దాంట్లో మీరు మీ రాజకీయ జోక్యం లేదని మీ మీరే హత్య చేసి ప్రభుత్వ హత్య అంటే ఒప్పుకుంటారా? మీ ప్రభుత్వమే హత్య చేయించిందంటే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. ముఖ్యమంత్రి అన్నప్పుడు పరిపాలన దక్షకుడు. ఆయన పరిపాలనకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏం చేస్తాడు అంటే పరిపాలన విషయంలో పూర్తి స్థాయిలో కూడా ప్రాజెక్టుల విషయంలో సందర్శించడం, సమీక్ష చేయడం అనేది రాజ రాష్ట్ర ముఖ్యమంత్రి అండి. అందుకే రాజ్యాంగం చదువుకోర్రా నాయన, చేతుల పట్టుకొని మీ నాయకుడు పార్లమెంట్లో తిరిగినట్టు మీరు కూడా ఊకే నోటికేది అత్తే అది మాట్లాడకుర్రి, అర్థం పర్థం లేని వ్యాఖ్యలు చేయకుర్రి. భారత రాజ్యాంగం చదువుర్రి, చదవకపోతే నేర్చుకోర్రి, అది రాకపోతే టీచర్ను పెట్టుకోర్రి, లేకపోతే క్లాసులు వినుర్రి. అంతేగాని ప్రాజెక్టులను ఎవరు సమీక్షిస్తారు? ఏంది ఎవరు ఎవరు సమీక్షించాలి? దేశంలో ఉన్న ప్రధాని నరేంద్ర మోడీ వచ్చి సమీక్షించాలా? లేకపోతే భారతదేశానికి సంబంధించిన మొదటి పౌరురాలు ఏది వాళ్ళు వచ్చి పూర్తి స్థాయిలో కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సమీక్షించాలా? లేకపోతే ఆనాటి రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి వాళ్ళు సమీక్షించాలా? లేకపోతే గవర్నర్ సమీక్షిస్తాడా? ఎవరు సమీక్షిస్తారా? గా మాత్రం చిన్న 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 లాజిక్ ఎట్లా మిస్ అయ్యారు మీరు?
లాజిక్ ఎట్లా మిస్ అయ్యారు అది చెప్పరు. ఇంకొక విషయం ఏంటంటే బ్యారేజ్ అనేవి కేవలం నీటి డైవర్షన్ కోసమే, తక్కువ నీటి నిల్వ సామర్థ్యంతో నిర్మించాలని ఘోష్ కమిషన్ చేసిన వాదన పూర్తిగా అసంబద్ధం. దేశంలో పది టీఎంసీలకు మించిన నీటి నిల్వల సామర్థ్యంతో కట్టిన బ్యారేజీలు చాలా ఉన్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం జూరాల ప్రాజెక్టును పదకొండు టీఎంసీలతోనే ప్రతిపాదించింది. అందులో ఇప్పుడు తొమ్మిది టీఎంసీల నీళ్లు నింపి నిల్వ చేస్తున్నారు. మరి దీనికి సమాధానం ఏంది? ఇప్పుడు ఇక్కడ ఒక విషయాన్ని ఏంది అంటే, ఒక ప్రాజెక్టు ఒక బ్యారేజీ కట్టినప్పుడు ఇప్పుడు మల్లన్న సాగర్ అయినా, రంగనాయక సాగర్ అయినా, సుందిల్లనైనా, అన్నారమైనా, లేకపోతే ఇంకా మిగతా ప్రాజెక్టులు ఏవైనా కూడా ఆ పరివాహక ప్రాంతంలో తెలంగాణలో మీరు ఒక్కసారి మళ్ళీ ఆలోచించాలి. నేను మళ్ళీ చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు పంతొమ్మిది వందల యాభై ఆరు దశకం సరే మీరు అప్పటి వరకు పోకుర్రి, పంతొమ్మిది వందల అరవై నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ తెలంగాణలో ఒక గజానికి లేదా ఒక మీటర్కో ఒక గుంటకో నీళ్లు వారిన దాఖలాలు ఎక్కడన్నా ఉన్నాయా? ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో kaleshwaram వచ్చిన తర్వాతనే కదా గలగల గోదావరి మన పాదాలను పూర్తిగా ఏది స్పర్శిస్తూ వెళ్ళిపోయిన పరిస్థితి. ఎండాకాలంలో కూడా మండు టెండర్లలో కూడా మత్తలు పోసిన పర్వం కనిపించలేదా? మరి ఈ విషయాన్ని ఎందుకు దాస్తున్నారు? దీని గురించి సమాధానం లేదు. ఇంకొక విషయం, ఇక్కడ మరొక ప్రధానమైన ఎపిసోడ్ ఏంటంటే, వీళ్ళు ఎవరు? Revanth Reddy, P C Ghosh commission, commission report cut paste. ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదిక నుంచి అరవై పేజీలే బయట పెట్టిన ప్రభుత్వం. తెలంగాణ సమాజం ఇక్కడ ఉండే నాలుగు కోట్ల మంది కాదు, మొత్తం ఆల్ పార్టీస్. మీరు మళ్ళీ అంటారేమో, ఆల్ పార్టీస్ ఒకటే డిమాండ్. ఏమంటున్నాయి అంటే మాకు ఆరు వందల అరవై ఐదు పేజీల ఫుల్ నివేదిక కావాలి. మరి దాంట్లో పాజిటివ్గా ఏం రాసిల్లు, నెగిటివ్గా రాసిన మీ అరవై పేజీల షార్ట్ కట్ చేసింది మాకొద్దు. ఇప్పుడు నేను హైదరాబాద్కు రావాలి, ఎగ్జాంపుల్ నేను నల్గొండ నుండి ఉన్నా, లేకపోతే టోల్గేట్ దాటిన బీబీ నగరో గట్కేసరో లేకపోతే అన్నోజిగూడనో లేకపోతే ఇతరత్ర ఇతరత్ర హైవే మార్గంలో రావాలి. అట్లా కాదు నేను షార్ట్ కట్లు వస్తా షార్ట్ కట్ల పోతా అంటే పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలకు సంబంధించి ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి కదా. ఇదంతా కూడా కనబడుతున్న విషయమే కదా. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనబడుతున్న ప్రతి ఎపిసోడ్ కూడా నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదిక ఏమైతే ఉందో దాన్ని అరవై పేజీలకే ఎందుకు బయటపెట్టింది? ఆరు వందల అరవై ఐదు పేజీలకు సంబంధించి ఏడవైనాయి, ఎంపిక చేసిన పేరాలు కానీ సెలెక్టెడ్ కామెంట్లు పొందుపరిచిన కానీ వాటన్నింటికి సంబంధించి ఏం జరిగింది? ఆ మీ అనుకూల మీడియాకే మూడు రోజుల ముందు ఎట్లా లీక్ ఇచ్చిళ్ళు? మీ మీడియాకు, మీ భజన పేపర్లకు, మీ ఇన్ఫ్లుయెన్సర్లకు మీకు సంబంధించి ఎట్లా అప్డేట్ చేసిళ్ళు? దీని గురించి లేదు. కొందరు అవుట్, కొందరు టార్గెట్. అధికారుల పేర్ల ప్రస్తావనపై ఘోష్ కమిషన్ పక్షపాతం. సీఎం బాధ్యుడైనప్పుడు సీఎస్ బాధ్యులు కారా? మంత్రులు బాధ్యులైతే మరి ఆ శాఖల ఉన్నతాధికారులు, మరి ఆ శాఖల ఉన్నతాధికారులు దాని సంగతి ఏంది? చాలా మంది ఉంటారు కదా, దాదాపుగా నాలుగు వేల మందినేమో మీరు ప్రశ్నించిన అన్నారు, రెండు వేల మందో ఎనిమిది వందల మందో మరి ఏడబోయిందో ఏం కథనో చెప్పారు. తెలంగాణ ఇంజనీర్లకు అవమానం, రాత్రింబవలు పనిచేస్తే నేరస్తులుగా చిత్రీకరిస్తా, పక్కా పొలిటికల్ కమిషన్. పరిధి దాటి వ్యవహరించిన జస్టిస్ పీసీ ఘోష్ రాజకీయ వ్యాఖ్యలతో నిండిపోయిన నివేదిక మాజీ సీఎం kcr లక్ష్యంగా తీవ్ర ఆరోపణలు, ఆర్థిక శాఖ మంత్రిని కుట్రదారుగా అభివర్ణన.